మీరు 2 నెలల నుంచి రెంట్ కట్టట్లేదంట, అమ్మ అడిగి తీసుకురమ్మంది.
అయ్యో ఇచ్చేస్తానండి. అంటే ఇప్పుడే, ఈరోజే, రేపు ఎల్లుండు, ఒక వారంలో ఇచ్చేస్తానండి.
సరే.
అమ్మయ్యా.
మిమ్మల్ని ఒకటి అడగాలండి.
రెంట్ తప్ప ఏమైనా అడగండి.
నా మీద మీ ఒపీనియన్ ఏంటి?
అయ్యో మీకేంటండి, మీకు 4 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఉన్నాయి, 2 బట్టల షాపులు ఉన్నాయి, 2 కార్లు ఉన్నాయి, ఒక స్కూటీ కూడా ఉంది.
బట్టల షాప్ కూడా 2 కాదండి, 4 ఉన్నాయి. అయినా నేను అడిగిన వాటి గురించి కాదు, నేను అందంగా ఉంటానా అని.
ఇవన్నీ మీ వెనుకుంటే వాటి ముందు మీరు చాలా అందంగా ఉంటారండి.
అయితే మీకు విషయం చెప్పాలండి.
మీ అమ్మగారు ఈరోజు నన్ను రూమ్ ఖాళీ చేయమనేది మాత్రం చెప్పకుండా ఇంకేమైనా చెప్పండి.
I love you.